మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
100 అయినాయి అయ్యా.
మోకాళ్ళ మీద ఎంతసేపు ఉండగలుగుతారు?
ఆయన ప్రార్థన ఎంతసేపు చేస్తే అంతసేపు. పిల్లల్ని బతికించుకోవటమే కష్టం అప్పుడు. ముప్పావల అర్ధ రూపాయి కూలి.
అందరికంటే ముందు రావడం, నిలువు మోకాళ్ళు వేయడం. ఇక జనాలు వచ్చి మనం ప్రార్థన స్టార్ట్ చేసిన దాకా ఆమె ప్రార్థనలోనే ఉంటుంది. మోకాళ్ళు అయితే దించదు, చేతులు రెండు ఇట్లా పైకి ఎత్తిద్ది. ఎంతసేపు మోకాళ్ళు ఉంటే అంతసేపు చేతులు పైనే ఉంటాయి.
మా ప్రార్థన ఆలకించిన దేవుడికి స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు అయ్యా,
వందనాలు మా అమ్మ.
వందనాలు అయ్యా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు దీనమ్మ.
మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
100 అయినాయి అయ్యా.
100 వచ్చినాయి. దేవుణ్ణి ఎప్పుడు తెలుసుకున్నారు?
దేవుని మొదటి నుంచి
మీ చిన్నప్పుడే తెలుసుకున్నారా దేవుణ్ణి? చిన్నప్పుడే.
చిన్నతనం నుంచి ప్రార్థన పోయినాం.
ఎంతమంది అమ్మ పిల్లలు మీకు?
ఒక్కతేనయ్యా.
చదువుకున్నారా?
నేను చదువుకోలేదు అప్పుడు, చదివాడు అయ్యా.
బైబిల్ చదవరా?
బైబిల్ వాక్యం నాకు మీరు చెబుతుంటే ఆ వాక్యం లేదు చెప్పు.
చెప్తుంటే వింటారు అంతే. మరి ఇప్పుడు మీకు 100 సంవత్సరాలు కదా, ఇప్పటికీ మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నారుగా? మోకాళ్ళు నొప్పులు రావా?
మా కళ్ళప్పుడు ఉంటే అన్నీ చేస్తాను. నాలుగు పాలు
చేతనైన నాళ్ళు చేస్తారు.
అంతే. ఆ తండ్రి ఇచ్చిన ఆజ్ఞ అది నా ప్రార్థన.
ఇంట్లోనే అంతే చేసుకుంటారా?
ఇంట్లోనే నేను చేసుకుంటా.
దేవుడు మీరు ప్రార్థన చేసినప్పుడు ఏదైనా ఒక మంచి కార్యం చేశారా?
ఓ కార్యం ఎందుకు చేయలేదు, మాకు చాలా కార్యాలు చేసి ఇల్లు ఇచ్చిండు, వాకిలి ఇచ్చిండు, సమస్తం.
ఉదయాన్నే ప్రార్థన చేస్తారా? సాయంత్రం
సాయంత్రం కూడా నేను చేసుకుంటా.
పిల్లలందరూ ప్రార్థన చేస్తారా? చర్చిలో పిల్లలందరూ ప్రార్థన చేస్తారు.
పిల్లలందరూ ప్రార్థన చేస్తారు.
మోకాళ్ళ మీద ఎంతసేపు ఉండగలుగుతారు?
ఆయన ప్రార్థన ఎంతసేపు చేస్తే అంతసేపు.
ఎంతసేపు చేసి అంతసేపు ఉంటారు.
గంట సేపు అయినా మోకాళ్ళ నొప్పులు రావు.
రావయ్యా,
చిన్నప్పటి నుంచి అంతేనా మీరు?
చిన్నప్పటి నుంచి కాదయ్యో, వయసు వచ్చినాక మళ్ళీ అబద్ధం ఎందుకయ్యా?
ఓకే ఓకే, అబద్ధం ఆడట్లే మీరు.
అబద్ధం ఎందుకయ్యా? అట్లా చెప్పకూడదు అయ్యా, మనం దొంగ చేసినట్టు ఉంటుంది.
అవునులే, అవును.
ఇంకా ఆయనకంటే గొప్ప ఎవరు అయ్యా
మీ సొంత ఊరు ఎక్కడ మా అమ్మ? అసలా ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఏం పని చేసేవాళ్ళు వయసులో ఉన్నప్పుడు?
వయసులో కూడా పొలం పనేనాయ్యా. ఏం పిల్లల్ని బతికించుకోవటమే కష్టం అప్పుడు.
పొలం పనే.
ముప్పావల అర్ధ రూపాయి కూలి. అప్పుడు సంద అయితే 10 పైసలు, 5 పైసలు.
5 పైసలు. Praise Lord brother.
Praise లార్డ్ అన్న.
Praise Lord అండి.
Praise lord.
Dinamma గారు ఏ సంఘానికి అయితే వెళ్తారో ఆ సంఘ సేవకులు లాజర్ గారు. మరి దీనమ్మ గారు సరిగా మాట్లాడలేకపోతున్నారు కాబట్టి కొన్ని మాటలు వారి గురించి ఎక్కువగా తెలుసు కాబట్టి లాజర్ గారిని అడిగి తెలుసుకుందాం. Brother praise Lord.
Praise Lord అన్న.
Dinamma గారి గురించి చెప్పండి. నేను విన్నదాని ప్రకారం ఆమె ఎంతసేపు అయినా సరే మోకాళ్ళ మీదే ఉంటారంట. అసలు మోకాళ్ళ మీద నుంచి ప్రార్థన మామూలుగా చేయరు అని నేను విన్నాను, ఇక్కడ రాత్రి చూశాను కూడా.
అవునన్న.
చెప్పండి ఇంకేమి ఎలా ఉంటారు?
ప్రారంభంలో అమ్మ లూథరన్ మందిరానికి వెళ్ళేది. గత ఒక 20 సంవత్సరాలుగా నేను పరిచర్య చేస్తున్నానండి. అమ్మగారు నా దగ్గరికి రాబట్టి ఒక 10 సంవత్సరాల నుంచి వస్తుంది. ఎందుకంటే తాను వృద్ధాప్యంలో ఉంది, అంత దూరం నడవలేదు కదా, అందువలన ఇక్కడ మందిరం దగ్గర విషయం బట్టి మన దగ్గరికి వస్తూ ఉంది. అందరికంటే ముందు రావడం, నిలువు మోకాళ్ళు వేయడం. ఇక జనాలు వచ్చి మనం ప్రార్థన స్టార్ట్ చేసిన దాకా ఆమె ప్రార్థనలోనే ఉంటుంది. ఇక ఏమొచ్చి ప్రార్థన చేయడం ద్వారా మా పరిచర్యలో ఒక తెలియని మలుపు తిరిగింది. ఎందుకంటే నిత్యం బలిపీఠం దగ్గర ప్రార్థన చేయడం అనేది అది ఆ పరిచర్యకి ఆశీర్వాదం.
అవును,
ఆమె ఏం చేస్తుందో ఏదో బయటికైతే వినపడదు, మోకాళ్ళు అయితే దించదు, చేతులు రెండు ఇట్లా పైకెత్తిద్ది. ఎంతసేపు మోకాళ్ళు ఉంటే అంతసేపు చేతులు పైనే ఉంటాయి. ఆ మోకాళ్ళు దించదు, ఆ చేతులు దించదు, ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఈ విధంగా తల్లిగారి ప్రార్థన అనేది నిజంగా అది మాకు మా పరిచర్యకి ఆశీర్వాదం అండి. ఇది మాత్రం నేను సంతోషంగా చెప్పగలను. అయితే తల్లిగారి గురించి ఇంకొక మాట ఏంటంటే, వీళ్ళకి పెద్దోళ్ళందరికీ నేను చేర్చేస్తాను చర్చిలో, అందరు వెనక కూర్చోమని చెప్తాను. కానీ ఈమె వెనక కూర్చోకుండా మా మందిరంలో ఎలా ఉంటుందంటే, స్త్రీలు వివాహమైన వాళ్ళందరికీ ఒక వైపు కూర్చుంటారు, యవనస్తురాళ్ళు అయితేనే వచ్చం ఒక ప్రాంతంలో కూర్చుంటారు. అయితే వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చుంటుంది, యవనస్తురాళ్ళ మధ్యలో కూర్చుంటుంది, కింద కూర్చుంటుంది.
యవనస్తులు కిందే.
నేను ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు అక్కడ కూర్చోకూడదమ్మా, పెద్దదానివి, నువ్వు వెళ్ళి కుర్చీలో కూర్చో అని నేను లేపి చేయి బట్టి తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టిన మళ్ళీ కూర్చొని మళ్ళీ వచ్చి కింద కూర్చుంటుంది. అని నేను ఒకరోజు ప్రశాంతంగా వచ్చి అడిగాను, ఎందుకమ్మా నువ్వు అసలు కుర్చీలో కూర్చోకుండా కింద ఎందుకు కూర్చుంటున్నావంటే, ఆమె చెప్పింది ఏంటంటే, నా అంతరాత్మలో దేవుడు నన్ను ఆ యవనస్తురాల మధ్యనే కూర్చోమంటున్నాడయ్యా అని చెప్తుంది. ఎందుకు అంటే, నీకు నేను యవ్వనస్తులకి ఇచ్చిన బలం ఇచ్చాను, నా బలాన్ని నీకు ఇచ్చాను, నా శక్తిని నీకు ఇచ్చాను, నీకు నేను యవ్వనస్తురాల మధ్యనే కూర్చోమని చెప్పాను, నువ్వు అక్కడే కూర్చో. ఈ 10 సంవత్సరాల నుండి ఆమె యూతుల యవనస్తురాల మధ్యనే కూర్చుంటుందండి, కింద చైర్లో కూర్చోదు. ఒకవేళ మనం ఏదన్నా ఇబ్బంది అనుకొని కూర్చోబెట్టినా కాసేపు మన మాట తీసేలా కూర్చుంటుంది, మళ్ళీ ప్రార్థన అనగానే మళ్ళీ వచ్చి ఆనే కూర్చుంటుంది. చాలా ఆత్మీయంగా ముందుకెళ్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు నా పసితనం నుంచి నేను చూస్తున్నాను, కానీ ఎవరితో ఎప్పుడు గొడవ పడ్డట్టు కానీ, ఆ నోట నేను బూతులు విన్నట్టు కానీ అలాంటివి ఎప్పుడు జరగల. ఎవరితో గొడవ పడ్డట్టు కానీ, పోనీ ఎవరినైనా తిట్టినట్టు కానీ అసలేం లేదు. చాలా ప్రారంభం నుంచి కూడా తన పని తాను చేసుకుంటూ ఆత్మీయంగానే ముందుకు సాగింది.
ఎలాంటి ప్రార్థనా పరులు సంఘానికే కాదు బ్రదర్, ఉన్న ప్రాంతానికే దీవెన. ఎందుకంటే దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నటువంటి ప్రార్థన అనేది ఫలితాన్ని తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ కాలంలో అందరూ మోకాళ్ళు వేయటం ఇంచుమించు మర్చిపోయారు బ్రదర్. కూర్చొనే కూర్చొనే ఎక్కువ మంది చేస్తూ ఉన్నారు ప్రార్థన. మోకాళ్ళ ప్రార్థన అనేది తక్కువైపోయింది.
అయ్యా అలాగే
ఏమ్మా మరి చర్చిలో మీరు కుర్చీలో కూర్చోమంటే కూర్చోరంట కదా, కిందే కూర్చుంటారంట కదా.
కూర్చోను అయ్యా, కిందే కూర్చుంటా. అయ్యగారు ఎన్నోసార్లు చెప్పిండ్రు, చెప్పినా మళ్ళీ కూర్చుంటే మళ్ళీ కూర్చుంటా అయ్యా. అది
ఎందుకని
ఆత్మ అట్లా చెప్తుంది, మరి ఏం చేశాను అయ్యా?
ఆత్మ అట్ట చెప్తుంది. సంఘంలో ప్రార్థన చేస్తారు అందరికీ.
అందరికీ చేస్తారు అయ్యా.
ఇంకొక అద్భుతమైనటువంటి సంగతి అన్న, ఎవరికైనా ఆరోగ్యం బాగలేదని తెలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళకి చేతుల నుంచి మొదట ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత చేతుల నుంచి కాళ్ళ నుంచి అన్నీ బాగా ఒత్తుతుంది. ఒత్తి నూనె రాసి వాళ్ళకి తగ్గేదాకా ఒక అర్ధ గంట గంట సమయం వాళ్ళతో గడిపి, ఏం కాదమ్మా ప్రభువు నీకు తగ్గిస్తాడు, ఏం కాదు ఏం కాదు ప్రభు తగ్గిస్తాడని చిన్న పిల్లని నమిరినట్టుగా వాళ్ళ నెత్తి మీద చేయేసి వాళ్ళ కాళ్ళు చేతులు అరికాళ్ళు ఒత్తటం, అరికాళ్ళకు నూనె పోయడం, అరిచేతులకు నూనె పోయడం, తలకు నూనె పోయడం, ప్రార్థన చేయడం. ఆమెకి ఏ ప్రార్థన వస్తుందో అదే, ప్రభువా నువ్వు బిడ్డను బాగు చేస్తున్నావయ్యా, స్వస్థపరుస్తున్నావయ్యా, ఈ బిడ్డకి ఏం కాదయ్యా. చాలా అద్భుతంగా ఆ ఆదరణ పొందిన వాళ్ళు ఎవరు మర్చిపోరు. దేవుడు ఆమెకు ఆ వరం ఇచ్చాడు. నిజంగా ఆమె ప్రార్థన చేసి వెళ్ళిందంటే ఆ మనిషి వెంటనే ఒక గంటకు లేచి తిరుగుతాడు. ఇంకా ఆమెకు తెలియదు నాకు ఈ వరం ఉందని, కాకపోతే ఆ వరాన్ని దేవుడు ఆమెలో నుంచి ఉపయోగిస్తున్నాడు. పెద్ద ప్రార్థనా పరురాలు కాదు, ఆమె మైక్ ఇస్తే అందరు చేసినట్టుగా గాంభీర్యంగా చేయలేదు, కానీ ఆమె చేయగలిగిన ప్రార్థన దేవుడు అంటాడు. అంత అద్భుతంగా దేవుడు ఆడుకుంటున్నాడు అన్న. 100 సంవత్సరాలు ఇప్పుడు ఆమె.
దేవుని స్తోత్రం. అందుకే పాపం ఇప్పుడు జ్వరం కూడా ఉందని కాబట్టి మాట్లాడలేకపోతున్నారు.
అవును,
చాలా సంతోషం బ్రదర్. మరి ఆ మా అమ్మగారు ఈ ఊర్లో ఉంటే ఈ ఊరికి దీవెన, మీ సంఘానికి ఉండటం సంఘానికి దీవెన, సంఘానికి దీవెన.
మాకు చాలా దీవెన మా పరిచర్యకి ఆ ఉండడం. ఒకప్పుడు మా అమ్మమ్మ గారు ఉండేది, ఆమె మాకు చాలా ఆశీర్వాదం. ఆమె చనిపోవడంతోనే దేవుడు ఆ వరాన్ని ఆమెకి ఇచ్చాడు.
విన్నారు కదండి dinamma gaari sakshyaన్ని, వారి ప్రార్థనా జీవితాన్ని విన్నారు కదా. చాలామంది క్రైస్తవులు మరి సంఘాలకు వెళుతున్నటువంటి అనేక మంది, మనలో అనేక మంది ప్రార్థన అంటే కూర్చున్న వాళ్ళం కూర్చున్న దగ్గరే, లేకపోతే నుంచున్న వాళ్ళం నుంచున్న దగ్గరే ప్రార్థన ఏకీభవించి మనం ముగిస్తాం. కానీ వారైతే ఖచ్చితంగా మోకాళ్ళ మీద గంట సేపైనా సరే మోకాళ్ళేసి రెండు చేతులు పైకెత్తి ఆ ప్రార్థనలో ఎప్పటికే, ఇప్పుడు వారు చెప్పారు కదా వారికి 100 సంవత్సరాలు, ఎప్పటికీ అలాగే మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిజంగా ఈ సాక్ష్యాన్ని నేను ఎందుకు పెడుతున్నానంటే మనలో అనేక మంది వారిని చూసి ప్రోత్సహించబడాలని, మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిదని, వారిని చూసి మనం నేర్చుకోవాలని ఈ సాక్ష్యాన్ని నేను పెడతా ఉన్నాను. మామ కోసం ప్రార్థన చేయండి, ఎందుకంటే ఇప్పటికీ జ్వరంతో ఉన్నారు కాబట్టి సరిగ్గా మాట్లాడలేకపోతా ఉన్నారు, కొన్ని మాటలు మనకు అర్థం కాకుండా ఉన్నాయి. మామగారిని దేవుడు మరి దాని చిత్తానుసారంగా దేవుడు ఎన్ని సంవత్సరాలు అయితే జీవించాలనుకున్నారు అన్ని సంవత్సరాలు మామగారు ఆరోగ్యంగా ఉండాలని మీరు అందరూ ప్రార్థించండి. వాస్తవంగా ఈ గ్రామం వచ్చేసి నరసరావుపేట మాచర్లకే మధ్యలో ఉన్నటువంటి అడిగొప్పుల అనేటువంటి ఒక ప్రాంతం అండి. ఆ ప్రాంతానికి నేను వచ్చాను. ఆ ప్రాంతంలోనే మనం ఈ సాక్ష్యం రికార్డింగ్ చేస్తున్నాం. ఈ సాక్ష్యం మీరు విని అనేక మంది ప్రోత్సహించబడాలని, ఈ సాక్ష్యం అనేక మందికి మీరు షేర్ చేయాలని, అలాగే మరి సహకరించినటువంటి బ్రదర్ లాజర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ అమ్మ వందనాలు. వందనాలు.
ఆ బిడ్డల మీద దయచూపు, జాలి చూపు, కరుణామయుడ దయామయుడ తండ్రి. అయ్యా మేము పాపులు, నీచుకులు, దుర్మార్గులు తండ్రి. మా నోటి ఏంది, మా పాట ఏంది, సమస్తం పాపమే తండ్రి. అయ్యా మేము పాపంలో పుట్టి పాపంలో పెరిగినాం తండ్రి, మా కోసం వచ్చినావు తండ్రి. ఎలాంటి వందనాలు కృతజ్ఞతలు ఇచ్చినావు తండ్రి. మరుగైంది ఏమి లేదు, నీ రక్తపోషణ ఇచ్చినావు తండ్రి. మాకు ఆత్మతో సత్యంతో నడిపిస్తున్నావు తండ్రి. ఇది వాళ్ళ నుంచి వచ్చినట్టు మరి నా కోసం తండ్రి. ఆయన రాకట పోకట సమస్తం నువ్వు ఉండి ఆయన్ని అయ్యా జరిపించే దేవుడు నువ్వు ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవటానికి ఆయన సేవ భరింపజేయి తండ్రి. అయ్యా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించే దేవుడికి స్తోత్రాలు వందనాలు అయ్యా, స్తోత్రాలు.
స్తోత్రం,
స్తుతి స్తుతి మహిమ ఘనత నీదేనయ్యా, సమస్తం నీదేనయ్యా. బిడ్డలపై నింపు తండ్రి. మా ప్రార్థన ఆలకించిన దేవుడికి స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు అయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నాకు వచ్చి రాని ప్రార్థన నేనేం పెద్ద నీతి మంత్రురాలు కాదు తండ్రి. అయ్యా పట్టుకున్నావు తండ్రి, నువ్వే సరిదిద్దే దేవుడు తండ్రి. పాపుల కోసం వచ్చిన తండ్రి, ప్రాణాలు పెట్టిన తండ్రి. అయ్యా ఆత్మతోటి సత్యంతో నిన్ను ఆరాధిస్తుంది తండ్రి. వచ్చి రాని ప్రార్థన ఏం తండ్రి, నేనే పెద్ద మోసపోతాను కాదు తండ్రి. అయ్యా నువ్వు ఇచ్చిన ఆజ్ఞ, నువ్వు ఇచ్చిన కృప, నువ్వు ఇచ్చిన దీవెనలే మా కుటుంబాలు అందరికీ సరిదిద్దే దేవుడి సంఘం తండ్రి. అన్ని సంఘాలకు కూడా వందనాలు తండ్రి. క్రీస్తు యేసు నామం పేర చేసుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యా
వందనాలు, వందనాలు.
వందనాలయ్యా, వందనాలయ్యా.
వందనాలు.
యేసయ్య నీవు లేక ఉండలేముగా, నీవు తోడుంటే మా బ్రతుకు పండగేనుగా. యేసయ్య నీవు లేక ఎండమావిగా, నీవు తోడుంటే మా గుండె నిండు బావిగా. మలిగిన దీప.